Welcome to Bharathavanitha TV. ఈరోజు మన స్టూడియోకి గత ప్రభుత్వంలో ప్రజలకు ward వాలంటీర్లుగా ఎంతో సేవలు అందించిన ward వాలంటీర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బాషా గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆయన ycp గవర్నమెంటు ప్రభుత్వం నుంచి దిగిపోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ward వాలంటీర్లను కొనసాగించడం లేదనేది అనే అంశం మీద గత కొన్ని నెలలుగా అనేక ఉద్యమ కార్యాచరణ చేస్తున్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసలు ఈ ఉద్యమం ఎందుకు చేస్తున్నారు, ఏంటి, అసలు వీళ్ళని ఎందుకు పక్కన పెట్టారనే అంశాల మీద మనతో చర్చించడానికి బాషా గారు మనతో ఉన్నారు. బాషా గారికి ముందుగా నమస్కారం.
నమస్తే సార్.
బాషా గారు చెప్పండి, అసలు ward వాలంటీర్లు కానీ సచివాలయ వ్యవస్థను కానీ దాంట్లో పనిచేస్తున్న మిమ్మల్ని ఈ ప్రభుత్వం పక్కన పెట్టిందనే దాని మీద మీరు అసలు ఎందుకు ఉద్యమం చేయాలనుకుంటున్నారు?
ఇప్పుడు మీరు అడిగింది బాగుంది. ఏదైతే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఎలక్షన్లకు ముందు వాలంటీర్ వ్యవస్థని మేము తీసుకొని వస్తామని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చి, ఆ హామీ ప్రకారమే ఎన్నికల్లో 150 సీట్లు గెలిచిన తర్వాత ఏదైతే ఆగస్టు నెలలో 2019 ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి ఈ వాలంటీర్లకి ఒక ఉద్యోగమో లేదంటే ఒక గౌరవ వేతనమో లేదంటే ఇంకోటి దాన్ని మనం ఏమంటున్నాం ఇప్పుడు నిరుద్యోగులు ఉపాధి కల్పించడం అలాంటివి మనకి ఇచ్చారు. సరే, మేము ఆ రోజు ycp పార్టీకి పనిచేసాం కాబట్టి అప్పుడున్న ఎమ్మెల్యేలు సైతం ఎంపీలు సైతం కృతజ్ఞతతో మాకు ఉద్యోగాలు కల్పించారు. అయితే ఏదైతే ఉద్యోగాలు కల్పించారో కల్పించిన దానికి ఎక్కడ చట్టబద్ధత లేకుండా ఎంటైర్ వాలంటీర్ వ్యవస్థని ఈరోజు రోడ్డున పడడానికి జగన్మోహన్ రెడ్డి గారికి కారణం. అలాగే ఇచ్చిన ఉద్యోగానికి ఎక్కడ ఒక్క పైసా జీతం కూడా గడిచిన 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు పెంచలేదు. మరి వాలంటీర్లకు ఒక జీవో ఇచ్చి కూడా 5,000తో మా చేత గొడ్డు చాకరీ వెట్టి చాకరీ చేపించుకుంటా ఏదైతే ఎండిఎస్ మన రేషన్ షాపు డీలర్ సంబంధించి వెహికల్స్ కూడా డ్యూటీలు వేసి ఒక 750 జీతం కూడా ఎగస్ట్రా అలవెన్స్ల కింద యాడ్ చేసి సివిల్ సప్లైస్ నుంచి విడుదలయ్యేటట్టు ప్లాన్ చేసి కూడా మాకు ఈ రోజు కూడా ఆయన ఉన్నంత వరకు ఇవ్వలేదు. అలాగే మాకు కంటి దుడుపు చర్యగా అవార్డ్స్ రివార్డ్స్ అని ప్రకటించి ఎట్లా మండలానికి ఒక 5గురు, ఒక మండలంలో ఎంతమంది ఉంటాం? వందల మంది ఉంటాం. 500 మందికి జీతం పెంచకుండా ఒక 5గురికి మండలానికి 5, 5లో 2 వజ్రాలు 3 రత్నాలు అంటే 1 లక్ష రూపాయలు ఒక మండలానికి కేటాయించి అంటే వాలంటరీ వ్యవస్థని దుర్మార్గపు చర్యగా మేము ప్రకటిస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మేము రోడ్డు పడ్డాం.
అసలు మీకు ఉద్యోగ భద్రత అనే అంశం కంటే కూడా సాధారణంగా మేము సేవ చేయడానికి వచ్చామని చెప్పేసి సేవ చేయడానికి అవకాశం ఉన్నవాళ్ళు, ఉత్సాహం ఉన్నవాళ్ళు ward valounteer వ్యవస్థలోకి రమ్మని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అప్పట్లో ఒక అనౌన్స్మెంట్ ఇచ్చింది. మీరు దానికి అనుకూలంగా కదా మీరు ward వాలంటీర్లుగా జాయిన్ అవ్వటానికి వెళ్ళింది. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఉన్నంతకాలం బాగుండి ఇప్పుడు విమర్శించడం ఏంటి?
ఆ రోజు సేవ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది వాస్తవమే, స్టేట్మెంట్ ఇచ్చింది వాస్తవమే, దాని ప్రకారం రిక్రూట్మెంట్ చేసింది వాస్తవమే. ఇప్పుడు ఆశా వర్కర్లు కానీ అంగన్వాడీ టీచర్లు కానీ 200కో 300కో పనిచేసి వాళ్ళు కూడా సేవలాగా చేసి ఈరోజు పర్మనెంట్ అయ్యి 10,000 జీతం పొందుతున్నారు. మేము కూడా ఏదో ఒక మార్గంలో నిరుద్యోగంలో కూర్చొని ఉన్నాం. నిరుద్యోగంలో ఉండి ఈరోజు యువత నిస్సహాయ స్థితిలో ఉండి చెడు వ్యసనాలకు బానిస అయ్యి ఆ విధంగా ఉంటే ఏదో ఒక రూపాన ఆయన గౌరవవేతం అనుకోండి, సేవ అనుకోని, ఇంకోటి ఏదైనా అనుకోనియండి, మాకు ఛాన్స్ కల్పించాడు. ఆ ఛాన్స్లో దూరి ప్రజలకు సేవ చేసినట్టు ఉండిద్ది, వన్ ఆఫ్ the part గవర్నమెంట్లో మాది ఒక చెయ్యి ఉండిద్ది, మనం కూడా ఎప్పటికైనా ఒక పర్మనెంట్ అవుతాం, మా కుటుంబాలు బాగుపడతాయి అన్న ఉద్దేశంతో వచ్చామే కానీ ఆయన ఏదో సేవ అని చెప్పాడని మహాత్మా గాంధీలు అంబేద్కర్ ఎవరు లేరండి. మాకు కుటుంబాలు ఉన్నాయి, ఒక రూట్ మ్యాప్ కావాలి కాబట్టి ఆ రూట్ మ్యాప్ కోసం వచ్చాం, అంతే మా ఎజెండా. సేవతో పాటు ప్లస్ మాకు భవిష్యత్తులో ఉండిద్దని వచ్చాం. ఈరోజు ఆ సేవనే బూచిగా చూపించి మీరు సేవే కదా ఉద్యోగస్తులు కాదంటే అది పద్ధతి కాదు కదా. మాకు ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, సేవే మాకు దినచర్య.
ఆ రోజు ward వాలంటీర్గా నియమించేటప్పుడు ఇలాంటి ప్రశ్నలు ఏమి లేవట్టుకుంటగా ఉద్యోగం అనగా సేవానంగా వెళ్ళిపోయారు. ఇవాళ ప్రస్తుత ప్రభుత్వం దాన్ని పరిగణలో తీసుకోవాలని చెప్పేసి రివర్స్లో జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం ఎంతవరకు సబబు?
ఆ రోజు రూట్ మ్యాప్ కోసమే కదా మేము వెయిట్ చేస్తున్నాం. ఆ రూట్ మ్యాప్ ఆయన ఏం చెప్పాడని సెకండరీ, సేవ అన్నాడా ఇంకోటి అన్నాడా. రూట్ మ్యాప్ వచ్చినప్పుడు ఎట్లా విమర్శిస్తాం? ముందు మేము దూరాలి కదా, మా కుటుంబాలు బాగుపడాలి, మాకు ఉద్యోగం రావాలి.
అయితే బాగుపడిన తర్వాత అయినా ఉద్యోగం ఇచ్చిన వాడిని తిట్టవచ్చు.
ఉద్యోగం ఇచ్చి కూడా నాశనం చేశాడు కదా.
ఎందుకు నాశనం? ఎందుకు మీకు అసలు ఉద్యోగం లేకపోతే సేవ చేయడానికి ఒక అవకాశం ఇచ్చి సేవ చేసుకుంటూ ఏదో సేవ చేస్తున్నందుకు నేను గుర్తిస్తూ ఒక గౌరవంగా ఒక 5,000 ఇస్తున్నా అని చెప్పడం కూడా ఉద్యోగ భద్రత లేకుండా చేసినట్టేనా?
ప్రభుత్వం యువతని వాడుకొని ఒక 5 ఏళ్ళు సేవ చేయించుకొని రోడ్డు మీద పడేసిద్దా? అంటే ఈ యువత గురించి చూడదా? ఈ యువత కుటుంబాల గురించి చూడదా? ఇది న్యాయమేనా? నువ్వు చెప్పేసావు అనుకుందాం, నీకు మేము సేవ చేసి సేవకే వచ్చాం, సేవ అని చెప్పి రోడ్డు మీద పడిస్తే భావితరాల భవిష్యత్తుని నేను ఏ విధంగా మేము ఆదర్శంగా చేయాలా?
ఇప్పుడు నువ్వు మరి అదే ప్రశ్న జగన్మోహన్ రెడ్డి గారి ముందు పోయి ధర్నా చేయండి మీరు.
ఆయన్నే అడిగామండి, ఆయన ఇంటికి నేను వెళ్ళాను. ఆగస్టు నెలలో మమ్మల్ని కబుర్లు పెట్టాడు ఆయన. నేను వెళ్ళి కలిశాను, ఆయన ఇంటికి వెళ్ళాను. స్టేట్ ప్రెసిడెంట్గా నాకు షర్మిల గారు కలిశారు, అపాయింట్మెంట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు సైతం అక్కడి నుంచే వచ్చింది. ఆయన ఈ మాట అడిగాం మేము. ఈరోజు వ్యవస్థను తీసుకొచ్చింది వాస్తవం, మీరు తీసుకొచ్చి ఏం చేశారు? 2,60,000 మంది రోడ్డును పడేసింది మీరు కాదా?
చట్టబద్ధత ఎక్కడుంది? సేవ కావచ్చు, నీ కింద పనిచేశాం కదా, నీకు పనిచేశాం కదా, నీ ఎమ్మెల్యేలకు నీ వంగమ్మ గదులు కూడా పనిచేశాం కదా.
ఇప్పుడు మీరంతా కూడా ward వాలంటీర్లు అంతా కూడా ycp కార్యకర్తలే కాబట్టి ఇబ్బంది ఏమి లేదు. మన ప్రభుత్వం ఉన్నంతకాలం విధుల్లో ఉంటారు. మన ప్రభుత్వం దిగిపోతే వాళ్ళు కూడా వేరే దాంట్లోకి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ విధంగానే ఒక సేవా కార్యక్రమం ద్వారా సేవ చేయడానికి రమ్మన్నారని పిలుపునిచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతే కదా.
ఆయన అనుకుంటే అది ఆయన పొరపాటు. వాలంటీర్లు మొత్తం మేము ycp కార్యకర్తలు కాదు, మేము ycp బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చినామా?
ఉద్యోగాలన్నీ మీకే ఇచ్చారంటున్నారు కదా, ycp కార్యకర్తలకే కదా ఉద్యోగాలన్నీ వచ్చినాయి అంటుంది. ward వాలంటీర్లు మొత్తం కూడా ycp వాళ్ళే కదా, ycp కార్యకర్తలకే ఇస్తున్నాం ఇచ్చామని కూడా వాళ్ళ పార్టీ నాయకులు కొంతమంది చెప్పారు.
మీరు
దాంట్లో క్రియాశీలకంగా ఉన్న కుటుంబాల నుంచే మిమ్మల్ని తీసుకున్నారని కూడా ప్రచారం ఉంది కదా గట్టిగానే.
ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్ ఏకీభవించాల్సిందే. ఏదో ఇక్కడ మనం కూర్చొని డిబేట్లో ప్రజలు చూస్తూ ఉంటారు కదా, వాస్తవం అవాస్తవం అనేది కూడా మన మనసు కూడా ఇక్కడ ఉండాలి వాస్తవం అనేది. సరే, 60-40 రేషియో అనేది 100% ఉండిద్ది, దాన్ని అయితే ఏకీభవిస్తుంది. మీరు చెప్పిన ప్రశ్న మేము ఏకీభవిస్తాం 100%. అయితే ఆ రోజు కొంతమంది వచ్చి ఉండొచ్చు, జనసేన ఉంది, కూటమి ఉన్నారు, కొంత మెజారిటీ తగ్గుండొచ్చు, నేను దాన్ని తప్పు పట్టము. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని చెప్పి మాకు ఆయన మీద ప్రేమ ఉంది, ఆ రోజున ఉంది వాస్తవం. మేము నిరుద్యోగంగా ఉన్నాం కదా. నా వ్యక్తిగతంగా నేను చెప్తాను, నేను చాలా నిరుద్యోగంలో ఉన్నాను, ఉద్యోగం కల్పించాడు, ఉద్యోగం అనుకున్నాను.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినప్పుడు ఏమన్నారు మీతో? పిలిచారన్నారు కదా, షర్మిల గారిని కలిసాను జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు మిమ్మల్ని పిలిచి?
మాతో ప్రయాణం చేయండి, మేము ఉన్నాము, వాలంటీర్ సపోర్ట్ ఉన్నాం. ఇప్పుడు మాకు అసలు వాలంటీర్ సపోర్ట్ ఉన్నారా? అసలు మీకు ఇప్పుడు వాలంటీర్ సపోర్ట్ లేరు. ఎందుకు లేరు? ఎందుకు సపోర్ట్ లేరంటే ఇప్పుడు రాజీనామా చేపించిన 1,50,000 మంది రోడ్డును పడ్డానికి కారకులు మీరు.
ఇది ycp గవర్నమెంట్, ycp వాళ్ళే రాజీనామా చేయమని ఒత్తిడి చేశారా, మీరు చేశారా?
ఏమండి, ఇప్పుడు మీరు విలేకరు కంటే కాసేపు పక్కన పెడితే మీరు పబ్లికే, మీకు ఒక ఓటు ఉంది, మీరు ఒక పొలిటీషియన్ గానే ఉంటారు, ఇది వాస్తవం. మీకు తెలియదా ఎవరు చేపించారు? 1,50,000 మంది వాళ్ళ మీద అభిమానంగా రాజీనామా చేస్తారా?
ఏం ఇచ్చిన వాళ్ళంతా కూడా ఇప్పుడు ward వాలంటీర్లు కొనసాగే వాళ్ళు మొత్తం కూడా ycp కార్యకర్తలే కాబట్టి వాళ్ళు కావాలని రాజీనామా చేయించుకున్నారనే దాని మీద ఉంది ప్రచారం.
లేదండి, ఒత్తిడండి. అరే మా ఇంటికే వచ్చారండి, లెటర్లు తీసుకొని సంతకం పెట్టించి కట్టించి నువ్వు 10 మంది చేత పెట్టిమన్నారండి. దానికి సాక్ష్యం నేనే, మా ఊళ్ళోనే జరిగిందండి.
ఇప్పుడు టోటల్గా ఎంతమంది రాజీనామా చేశారు?
1,50,000 చేయలేదు, 1,09,000 మంది చేయలేదు.
మిగతా వాళ్ళు?
Official government report.
అసలు మీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? అసలు ఎందుకు ఈ ధర్నాలని, ఈ అసలు ఎవరికి రిప్రజెంటేషన్? జగన్మోహన్ రెడ్డికి విన్నవించుకుంటున్నారా, ప్రస్తుత గవర్నమెంట్కి విన్నవించుకుంటున్నారా? ఏంటి మీ విధి విధానాలు ఏంటి, అసలు మీ లక్ష్యం?
మా యొక్క రిప్రజెంటేషన్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా chandrababu నాయుడుకి, ఆయన మీద మాకు ఎటువంటి వ్యతిరేకత కానీ ఏమీ లేదు, అపారమైన గౌరవం ఉంది. కానీ మమ్మల్ని కొనసాగించట్లేదని చెప్పి ఆ ఒక్క కోపంలోనో ఆక్రోశంలోనో బాధతోనో మేము రోడ్లెక్కి మాట్లాడుతున్నాము. కానీ మా ఉద్యోగం ఇస్తే ఆయనకు పాలాభిషేకం చేయడానికి కూడా ఈ నిమిషం మీ స్టూడియోలో చేసిపోతాం. ఇది వాస్తవం. మేము ఆయన కోరుకునేది ఒకటే, మీ యొక్క ఈ ఛానల్ ద్వారా.
అయితే ఈ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ దీనికి ఒక చట్టబద్ధత ఏమీ లేదు కాబట్టి, అసలు దీనికి ఒక విధి విధానం లేకుండా తీసుకున్నారు కాబట్టి దీన్ని మేము ఏం చేయలేమనేది వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఈ మధ్య అసెంబ్లీలో కూడా దీనికి ఒక ప్రాతిపదికను నియమించుకోలేదు కాబట్టి దీన్ని మనం ఏం చేయలేము అన్నట్టు ఉన్నారని మీరే అంటున్నారు. దానికి ఇంక వీళ్ళు ఏం ప్రత్యేకంగా ఏం చేయాలంటారు?
మీరు తీసుకురండి విధి విధానాలు, ప్రభుత్వం మీదే కదా.
అంటే ఇప్పుడు ward వాలంటీర్లు అందరూ ycpకి అనుకూలమైన వాళ్ళు ఉన్నారన్నారు. వాళ్ళందరూ తెచ్చి ఇప్పుడు ward వాలంటీర్లుగా మళ్ళీ ఈ గవర్నమెంట్లో కూడా పెట్టుకొని విధుల్లో కొనసాగమంటారా?
చూడండి, 2,60,000 మందికి మేము జగన్మోహన్ రెడ్డి మా తమ్ముడు కాదు, మా అన్న కాదు, మా బాబాయ్ కాదు. ఆ రోజు ఉద్యోగం ఇచ్చాడు కాబట్టి విశ్వాసం చూపించింది వాస్తవం, అది దాచిపెట్టేది కాదు. మీరిస్తే మీకు విశ్వాసం చూపి మా గుండెలో కాదు, మా ఇంట్లో కూడా ఫ్రేమ్ కట్టుకుంటాం. ఆ రోజు నిరుద్యోగ ఆ కష్టాలు ఉన్నప్పుడు ఇచ్చాడు. ఈరోజు రోడ్డును పడేసింది ఆయనే కదా. ఆయనకి మేము బ్రహ్మరథం పట్టము. ఈ రోజు కూడా ఈ వ్యవస్థ గురించి 1-2 ప్రెస్ మీట్ ఇంట్లో కూర్చుని తప్ప రోడ్డుకి ఎక్కిన ycp నాయకుడు కానీ ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గాని వచ్చారా?
వాళ్ళే పట్టించుకున్నప్పుడు వాళ్ళ మానసపుత్రిక లాంటి మీ ward వాలంటీర్ల వ్యవస్థని వాళ్ళే పట్టించుకున్నప్పుడు మీకెందుకు?
వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారండి? మేము ఉంటే ఏంది, పోతే ఏంది, స్టేట్మెంట్ కనబడుతుంది కదా. అసెంబ్లీలో బొత్స సత్యనారాయణ గారు ఏమన్నారు మండలిలో? ఉంచుతారా ఉంచరా, పంచాయతీ ఏంది చెప్పండి అంటే ఏంది అంటే మీకున్న కమిట్మెంట్ ఉంచుతారా ఉంచరా, ఏటికి ఉంచవు, ఎందుకు ఉంచవు అని అడగాల్సిన ఒక ఎమ్మెల్యే, బాధ్యత గల ఎమ్మెల్యే ఉంచుతారా ఉంచరా? వాళ్ళు మా మీద ఎందుకు, మా మీద ప్రేమ ఉంటే రాజీనామాలు ఎందుకు చేపిస్తారు సార్? రాజీనామా ఉంటే మాకు 5,000 ఎందుకు ఇస్తారు సార్? మా మీద ప్రేమ ఉంటే 10,000 చేయడా? మా మీద ప్రేమ ఉంటే రాజీనామా చేపిస్తాడా? మా మీద ప్రేమ ఉంటే ఉద్యోగ భద్రత కలిపిడా? చట్టభద్రత కలిపిడా? మా మీద వాళ్ళ ప్రేమ లేదు, మా మీద వాళ్ళ చిత్తశుద్ధి లేదు. వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు. మమ్మల్ని ద్రోహం చేసిన వాళ్ళలో నెంబర్ 1 జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వైపు రాష్ట్రంలో వాలంటీర్లు ఎవరు లేరు. మీరు అనుకోవడం తప్ప మేము ఉన్నామని మీరు అనుకుంటున్నారు, లేదా మేము పోరాటం రోడ్డు మీద ఎక్కేటప్పటికి బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు ఉన్నారని మీరు అనుకుంటున్నారు. మాకు ఎవరితో బ్యాక్గ్రౌండ్ లేదు, మా ఉద్యోగాల కోసమే మేము పోరాటం చేస్తున్నాం. మీకు ఎందుకు అన్నారు కదా. జగన్మోహన్ రెడ్డికి ఆస్తులు ఉన్నాయి సార్, ఎమ్మెల్యేలకు ఆస్తులు ఉన్నాయి, వాళ్ళు తింటానే ఉంటారు. మొన్న చీరాల్లో 10 లక్షలు చెక్ ఇచ్చారు, ఒక అమ్మాయిది ఏదో రేపు జరిగి చంపారు కదా. పార్టీ ఫండ్స్ ఏ ఉంటే వాళ్ళకేం పని? ఈరోజు అన్యాయం అయిపోయింది ఎవరు? మేము రోడ్డుకి ఎక్కకుండా ఎట్లుంటాము? వాలంటీర్ కుటుంబాలు రోడ్డున పడి కదా.
మనం కాపాడాల్సిన బాధ్యత స్టేట్ ప్రెసిడెంట్ నాకు ఉంది కదా.
ఎన్నికల ప్రచారంలో కామన్గా కొన్ని వాగ్దానాలు ఇవ్వటం అన్ని పార్టీలకు సహజమే. గత ప్రభుత్వంలో హామీలు ఇచ్చినవి చేయలేని కొన్ని ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో కొనసాగించే అంటే ఇప్పుడు ఇప్పటి వరకు వీళ్ళు పూర్తి చేయలేదనడానికి వీళ్ళు వచ్చి ప్రభుత్వం ఏర్పాటై గత 6 నెలలు 7 నెలలు అవుతుంది. ఈ లోపులోనే అన్నిటినీ చక్కదిద్దాలంటే సాధ్యం కాదు కదా. మీది కొంత జటిలమైన సమస్య, టెక్నికల్ ఇష్యూ ఉందని మన pawankalyan గారు కూడా అన్నారు. అలాంటి విషయాన్ని పట్ల మీరు ఏ విధంగా ఎందుకు ఇంత కార్యాచరణతో ముందుకెళ్ళాలనుకుంటున్నారు అసలు?
ఇక్కడ ఇది ఏం కంప్యూటర్ కాదు, హార్డ్వేర్ కాదు, టెక్నికల్ ఇష్యూ ఉండడానికి. టెక్నికల్ ఇష్యూ ఉండడానికి ఇదేం సాఫ్ట్వేర్ రంగం కాదు. జీవో ఇస్తే కొనసాగుతారు. అసలు వాలంటీర్ వ్యవస్థలో లేదు అన్న వాళ్ళు వాలంటీర్లకు వచ్చే 200 రూపాయలు రద్దు చేయమని జీవో ఎట్లా ఇచ్చారు? న్యూస్ పేపర్ జీవో ఇచ్చారు కదా. మేము వాలంటీర్లే కాదు, జీవోనే లేదు, రద్దు లేదు, అసలు ఆ జీవో ఎందుకు ఇవ్వాలి?
ఇన్ని చేసిన వాళ్ళని వదిలేసి ప్రస్తుత గవర్నమెంట్ మీద తిరగబడితే అప్పుడే మీకు తెలిసింది కదా ఇది మా కేసు రుద్దుతున్నారు అని తెలిసింది కదా. అప్పుడు ఎందుకు తిరగబడకోకుండా ఇప్పుడు ఈ గవర్నమెంట్ని ఏదో కొంచెం అబాసులు పాలు చేయటం కోసం మీరు చేస్తున్నట్టుంది. కానీ నిజాయితీగా మీకు దీని మీద చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఇంతకుముందు ప్రభుత్వంలో కూడా మీకు తెలిసిందే కదా, మా కేసు రుద్దుతున్నారు, మా చేత ఎట్టి చాకరీ వరకు చేయించుకుని 5,000 ఇస్తున్నారు, మాకు చట్టబద్ధత లేదని ఇవన్నీ తెలిసిన అంశాలే కదా. అప్పుడు మాట్లాడుకోకుండా ఇప్పుడు మాట్లాడటం ఏంది అంటే ఉద్యోగం ఇచ్చిన వాడిని ప్రభుత్వంలో లేకపోతే వాళ్ళని తిట్టొచ్చు, రేపొద్దున వీళ్ళని తిట్టొచ్చు అనేది మీ ఉద్దేశం.
ఎవరికో తిట్టడానికి మా ఎజెండా కాదు, మా ఎజెండా ఏం లేదండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పెంచాడా పెంచడా సెకండరీ పెట్టినప్పటికీ జీతభత్యాలు వస్తున్నాయి. గౌరవవేతనం అనుకుందాం, జీతం అనుకుందాం, మాకు కడుపు నిండుతుంది, ఒకటో దానికి డబ్బులు పడుతున్నాయి. ఈ వ్యవస్థ 5 ఏళ్ళు చేశాము, ఇంకా చట్టంలో ఎవరు తీలేరు. ఈ ఒక అభద్రత భావంతో మాకు తెలిసి తెలియని జ్ఞానం, మిడిమిడి జ్ఞానం 5 years అయిపోయింది కాబట్టి మాకు చట్టబద్ధత వచ్చింది. ఎవరు వచ్చినా ఎలక్షన్లో హామీ ఇస్తారు, ఏ పార్టీ వచ్చినా మేము ఉండాల్సిందే. జగన్మోహన్ రెడ్డి అయితే పక్క పెట్టుకుంటాడు, ఆయన అనుకున్న వ్యవస్థ కదా, ఆయన వ్యవస్థ ఆయన తీలేడు కదా. ఒకటి లేదు, బాబు గారు వచ్చినా హామీ ఇస్తాడు, చట్టబద్ధత అయింది, దానితోనే మేము ఇంకా ఓపికగా ఉన్నాము. కానీ ఈ విధంగా జరిగింది అనేది అది మాకు తెలియదు.
అంటే మీరు గత ఎన్నికల్లో కూడా ycp ప్రభుత్వానికి కరుడుగట్టిన కార్యకర్తల కంటే ఎక్కువగా మీరు పనిచేశారు. 5,000 కోసం ఇంటింటికి ప్రచారం చేశారు, వాళ్ళ గెలుపు కోసం నిరంతరం శ్రమించారనేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎప్పుడో తెలియజేశారు. అలాంటి వాళ్ళని ఇవాళ తెచ్చుకొని మళ్ళీ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మిమ్మల్ని ward వాలంటీర్లు కొనసాగించి అంటే ఎలా ఒప్పుకుంటుంది? ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా ఉంటారు కదా, మిమ్మల్ని తెచ్చి ఆ ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళని కూడా మళ్ళీ ఇప్పుడు ఏది సేవ చేయడానికి వచ్చిన వాళ్ళని కూడా మళ్ళీ ఈ ప్రభుత్వంలో కూడా సేవకి కొనసాగించాలంటే ఎట్లా కుదిరిద్ది అంటారు వాళ్ళు?
ప్రభుత్వానికి ప్రజలకి వారధులం, అంతేగాని పార్టీ సేవకులం కాదు. ఇప్పుడు ఏదైతే ప్రస్తుత మా మీదే రుద్దారో, ఎక్కడైనా ఎంటైర్ వాలంటీర్ వ్యవస్థ ysrcp పార్టీ మేము మద్దతు అని చెప్పిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? లేదు మానస పుత్రికని ఆయన చెప్పుకున్నాడు, మొత్తం మా వాళ్ళని చెప్పి ఎమ్మెల్యేలు ఎంపీలే చెప్పుకున్నా కానీ మేము ఎప్పుడు స్టేట్మెంట్ ఇలా. సరే మీరు అనొచ్చు, మీరు ఎందుకు ఖండించలేదని. ప్రభుత్వంని ఖండించి మేము నిలబడగలుగుతామా? vijayawada లో ఒక ధర్నా పెట్టాం, మీరు తెలుసో తెలీదో, ఉద్యోగ భద్రత కోసం జీతాల కోసం. దాన్ని నిర్వీర్యం చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా? vijayawada అరెస్టులు చెప్పలేదా? వాలంటీర్ వ్యవస్థ కొనసాగు ఆ రికార్డెడ్గా చెప్తున్నా మీకు, మీరు చెక్ చేసి రికార్డ్ కనుక్కోండి.
మరి ఈ ప్రభుత్వం ఎట్లా ఖండించదనుకుంటున్నారు మీరు చేసే ఉద్యమాన్ని? ఖండిస్తుంది ఖచ్చితంగా, వాళ్ళే ఖండించినప్పుడు.
ఈ ప్రభుత్వానికి మేము యాంటీ కాదండి. chandrababu నాయుడు గారు అంటే మాకు అపార గౌరవం అయితే ఉంది. మంత్రులన్నా ఎవరైనా మేము ప్రేమిస్తాము, మేము ఎన్నుకున్న వాళ్ళేం కదా. అంటే మాకు జీతభత్యాలు లేక మేము chandrababu నాయుడు గారికి ఈ ఒక్క ఛానల్ ద్వారా మేము తెలియపరిచేది ఒకటే, మీరు తండ్రి లాంటి స్థానంలో ఉన్నారు, మీ వయసు రీత్యా ఏదైనా కానీ అనుభవంలో అయినా కానీ మాకు మీరు ఒక తండ్రి. మమ్మల్ని కన్నదంటే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థను తెచ్చాడు కాబట్టి మాకు తండ్రి అనుకోండి. ఆ తండ్రి ఈ బిడ్డను రోడ్డును పడిస్తే అదే కుర్చీలో మీరు కూర్చున్నారు కాబట్టి మీరు పిన్న తండ్రి అనుకోండి. మీరు చేరదీయండి, మీరు మమ్మల్ని ఆదుకోండి అనేది రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మాకు ysrcp పార్టీకి కానీ ఏ పార్టీకి కానీ ఇంక్లూడింగ్ మీ పార్టీకి కానీ మాకు సంబంధాలు లేవు. మేము ప్రభుత్వానికి పనిచేస్తాం, ప్రజలకు పనిచేస్తాం. ఒకవేళ తప్పు చేసిన వాలంటీర్లు ఉంటే వాళ్ళ మీద చర్య తీసుకోండి. నిజంగా కరుడు కట్టి ycp కి ఏదైనా చేసుండి, లేదు మిమ్మల్ని కూడా మీ ఇళ్ళ ముందు కూడా వచ్చి కొంతమంది జెండాలు పట్టుకుని ycp వాలంటీర్లు కొనసాగుతూ అరాచకాలు సృష్టించి ఉంటే వాళ్ళని నిష్పక్షపాతంగా తొలగించి ఆ ప్లేస్లో మీరు కొంతమందిని పెట్టుకొని వ్యవస్థని కంటిన్యూ చేయండి. మేము అనేది అదే, కానీ మాకు వ్యవస్థ ఇంపార్టెంట్. ఇప్పుడు 100 మంది కోసము లక్షలాది మంది రోడ్డున పడేయడం కరెక్ట్ కాదు కదా. ఆ 100 మంది పనిష్మెంట్ చేయండి. ఆ పనిష్మెంట్లో స్టేట్ లీడర్గా నేనున్నా యాక్సెప్ట్ చేయండి. ఎందుకంటే 100 వేల మంది రోడ్డున పడకూడదు కదా. అందుకనే మీ ఛానల్ ద్వారా chandrababu నాయుడు గారికి ఒక తండ్రి లాంటి స్థానంలో ఉండి మీరు ఒక పెద్ద మనసు చేసుకోండి. ఒకవేళ మా తప్పులు ఏదైనా ఉంటే బిడ్డలు తప్పు చేస్తే తండ్రి క్షమించడండి. తండ్రి క్షమించకపోతే ఎవరు క్షమిస్తారు? మీరు చెప్పిన మాట. నువ్వు దెబ్బ తగిలింది కాబట్టి మేము బాధపడుతున్నాం. ఇంకొకసారి మేము పునరావృతం అయితే చేయము. ఒకవేళ జరుగుంటే దానికి కూడా ఈ ఛానల్ ద్వారా రాష్ట్రంలో చేసిన వాలంటీర్ మేము క్షమాపణ కూడా సిద్ధంగా ఉన్నా.
ward valounteer ద్వారా ఉద్యోగం కోల్పోయిన వాళ్ళు ఎవరు కూడా మేము ఒక ఉద్యోగం కోల్పోయామనే బాధ కానీ, లేకపోతే దీనివల్ల ఒక 5,000 నష్టపోయామని ఎవరు బాధ లేదు. శుభ్రంగా ఎవరి పని వాళ్ళు ఉన్నారు. గవర్నమెంట్ కూడా మీరున్నా లేకపోయినా తాను చేయాల్సిన పనిని చాలా ఖరాఖండిగా చాలా ఇన్ టైంలో అన్నీ మీరు చేసిన ఏవైతే ఉన్నాయో కార్యక్రమాలు అన్నింటినీ చేస్తుంది కదా.
మీరు చెప్పిన పాయింట్ ఏదైతే ఫస్ట్ పాయింట్, రెండు పాయింట్లు చెప్పారు. ఫస్ట్ పాయింట్, ఎవరైతే ఉద్యోగాలు కోల్పోయినా లేదా రాజీనామా చేసినా చేయకపోయినా వాళ్ళు బాధపడలేదు అన్నారు చూసారా, వాళ్ళు కరుడు కట్టిన వాలంటీర్లు ysrcp.
అవి కొంతమంది అలాంటి వాళ్ళు తీసేయండి. ఈరోజు ఒక 20 మంది వచ్చారు. మన నెల్లూరులో 250 మంది చేసాము. మహిళలు, ఎక్కువ మహిళలు ఉన్నారు. అలాంటి వాళ్ళని ఆలోచించాలి కదా. తప్పు చేసిన వాడిని తీసేయండి. బాధపడిన వాడు ycp వాడే కదండి. వాడికి పార్టీయే కావాల్సింది, వ్యవస్థ కాదు, వాలంటీర్ల మీద ప్రేమ కాదు, జీతభత్యాలు కాదు. అలాంటి వాడి మీద చర్య తీసుకోండి. ఈరోజు రోడ్డున పడిన వికలాంగ మహిళలు, డిజేబుల్ మహిళలు, సకలాంగుల్లో కూడా భర్తలు పోషించకుండా తాగుబోతులు ఉంటే ఈ డబ్బుతో పిల్లల్ని పోషించుకునే వాలంటీర్లు ఉన్నారు. మీకు రికార్డెడ్గా ప్రూఫ్ డేటా సబ్మిట్ చేయమంటే నేను 1 వీక్లో మీకు సబ్మిట్ చేస్తాను, ఏ ఏ జిల్లాలో ఎంత అంటున్నారు. అలాంటి వాళ్ళకి న్యాయం చేయండి.
ఇప్పుడు వాళ్ళైతే మాకు ఇది వ్యవస్థ పెద్దగా అవసరం లేదు, మీరున్నా లేకపోయినా మా పనులు గడిచిపోతున్నాయి కాబట్టి మిమ్మల్ని అదనంగా పెట్టుకోవటం వల్ల ప్రభుత్వానికి అధిక భారం, అధిక ఖర్చు, రాష్ట్రం అంతా ఇప్పుడు ఇబ్బందుల్లో ఉంది కాబట్టి మిమ్మల్ని తీసుకొని మళ్ళీ మిమ్మల్ని మేనేజ్ చేయడానికి సరిపడా బడ్జెట్ కానీ ఆదాయం కానీ తక్కువగా ఉండటం వల్ల ఇది చేయలేము అనే కోణంలో ఉన్నారు. ఇది ఎలా సాధ్యమైంది మరి?
ప్రభుత్వానికి వాలంటీర్ వ్యవస్థకి ఇచ్చే జీతభత్యాలు లేదా గౌరవ వేతనం భారమా? 3 లక్షల కోట్లు పెట్టినా మీకు assempbly సాక్షిగా బడ్జెట్ సమావేశాల్లో 1000 కోట్లు పెట్టలేరా? ఒకవేళ తీసుకున్న రాజీనామా చేసిన వాలంటీర్ కాసి పక్కన పెట్టిన 1,00,000 మందే కదా. కల నీ పాయింట్ ఆఫ్ లో మాట్లాడితే మీరు తీసుకురానేది ప్రపంచం ఎరిగిన జగన్ సత్యం, ఉన్న వాళ్ళే తీసుకోండి. 500-600 కోట్లు పడిపోయింది కదా. మా పోరాటం వ్యవస్థ ఉండాలని లక్షల కోట్లు పెట్టి మీరు బడ్జెట్లు పెట్టినప్పుడు మా కోసం కేటాయించలేదా? చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇది ఎందుకంటే ప్రజల్లో పోవాలి. ఉన్నత అధికారుల జీతాలు ఎంతండి? 1,00,000, 2 లక్షలు. వాళ్ళు
వాళ్ళు ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారు, ప్రజల కోసం పనిచేస్తున్నారు.
వినండి చెప్తాను,
మీరెవరి కోసం పనిచేస్తున్నారు? మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేశారు.
ఉన్నత అధికారులు జగన్మోహన్ రెడ్డికి సలాంలు కొట్టి పనిచేయలేదా ఈ రాష్ట్రంలో? పోలీస్ డిపార్ట్మెంట్ ఏ విధంగా గత 5 ఏళ్ళు పరిపాలించిందో, పనిచేసిందో తెలీదా? అంటే ఇదేమన్నా దాచిపెడితే దాగిపోయిద్దా? ఇప్పుడు మనం లైవ్లో మాట్లాడుకున్నా మాట్లాడుకోకపోయినా పోలీసులు చేసిన పనితీరు ఏ విధంగా ఉందో కనపడలేదా? స్వయాన నారా chandrababu నాయుడు కానీ వాళ్ళ అబ్బాయి కానీ జరిగిన పరిణామాలు, వాళ్ళ కార్యాలయాల మీద దాడులు చేస్తే కేసులు కట్టారా? వాళ్ళ ఫ్యామిలీని తిడితే కేసులు కట్టారా? ఈరోజు వాళ్ళు సలాంలు వాళ్ళకి చేయట్లేదా? అంటే వీళ్ళంతా నిజాయితీగా పనిచేశారా? అంటే వాలంటీర్ వ్యవస్థ జగన్మోహన్ రెడ్డి సలాం కొట్టింది, వీళ్ళంటే ఈ డిపార్ట్మెంట్లు మొత్తం వీళ్ళకి పనిచేశారా? లేకపోతే చెప్పండి మీరు. వాళ్ళకు ఒక న్యాయం, వాలంటీర్లకు ఒక న్యాయమా? మాకంటే దుర్మార్గంగా పనిచేసి ప్రభుత్వ శాఖలో ఉన్న వాళ్ళే రికార్డెడ్.
ఇప్పుడు ఈ మధ్య ధర్నాలు అవి చేస్తున్నారు. ధర్నాలు ఏది డిమాండ్ చేస్తున్నారా లేకపోతే రిక్వెస్ట్ చేస్తున్నారా ప్రభుత్వాన్ని? అసలు ఏంటి దాని సారాంశం ఏంది అసలు?
మీ గవర్నమెంట్కి విన్నవించుకునేది ఏంటంటే, మాకు మీ మీద పోరాటాలు చేయాలా లేదా మిమ్మల్ని తూర్పార పట్టాలనేది మా ఎజెండా అయితే కాదు. మీరు ఇచ్చిన హామీ ప్రకారం సరే జీవో లేదు అనుకుందాం, జీవో లేకపోతే ఏమవుతుంది? జీవో ఇవ్వండి.
మీరు గ్రేడ్ చేయండి, ఫిల్టర్ చేయండి, చర్య తీసుకోమన్నప్పుడు చర్య తీసుకోవాల్సిన వాటి మీద చేసి అమాయక వాలంటీర్లను కొనసాగించాలి కదా. ఇప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జీవో ఇచ్చాడు, నువ్వు కొత్త జీవో ఇస్తే ఇంప్లిమెంట్ అవ్వదా? లేదా 5 years service పోతే పోనీ మళ్ళీ 1 నుంచి స్టార్ట్ చేయి, మా జీతాలు మాకు ఇచ్చేసేయి. అంతేగాని జీవోని నువ్వు సాకుగా చూపించాల్సినంత ఇప్పుడు ప్రభుత్వాలు తలుచుకుంటే నందిని పంది చేస్తాయి, పందిని నంది చేస్తాయి. జీవో లేదు, జీవో తీసుకొని రా. ఎన్ని జీవోలు తీసుకురాలా ఈరోజు? మీరు వచ్చిన కాడి నుంచి మీరు ఇప్పుడు ఎన్ని జీవోలు ఇంప్లిమెంట్ చేశారు? లేదు ఒకసారి ప్రిన్సిపల్ సెక్రటరీతో మీరు మాట్లాడండి. అంటే వ్యవస్థకి గుండెకాయ. ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ ఐపీఎస్లో కూర్చుంటే సమస్య పరిష్కారం అయిపోయింది. అక్కడ దాకా కూడా అవసరం లేదు. జీవో తీసుకొచ్చి మమ్మల్ని కొనసాగించి, మమ్మల్ని గనక మీరు కొనసాగిస్తే chandrababu నాయుడు గారికి మాత్రం ఎంటైర్ valounteer వ్యవస్థ రుణపడి అయితే ఉండిద్ది.
Thank you అండి బాషా గారు. మీ ఆవేదనని, మీ యొక్క ప్రయాణాన్ని వాళ్ళు అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీ మీకు అవకాశం ఇచ్చిద్దో లేదో వేచి చూద్దాం. అలాగే ప్రతిపక్షం కూడా మానసపుత్రికలా చెప్పుకున్న వాలంటీర్ వ్యవస్థని కనిపెట్టుకొని మీ వైపున వాళ్ళు ఉద్యమం చేస్తారా లేదనేది కూడా మీరు ఆలోచన చేయాలి. ఏదైనా యువతని పక్కదారి పట్టించే విధంగా మీరు కార్యాచరణ అనేది చేయకుండా ఉండటం అనేది యువత కూడా కోరుకుంటున్నారు. ఆ దిశగా మీరు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం. చివరగా మీరు పూర్తి మిమ్మల్ని నమ్ముకొని ప్రయాణం చేస్తున్న ఈ కార్యాచరణకి వాలంటీర్లకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఒకటేనండి సందేశం, ఎవరు బాధలతో కానీ ఆవేశంతో కానీ ఆక్రోశంతో కానీ తొందరపాటు చర్యలు వద్దు. 7 నెలలు ఓపిక పట్టాం స్టేబుల్గా, ఇంకొక 2 నెలలైనా 3 నెలలైనా లేదా 5 నెలలైనా కొద్దిగా ఓపికగా ఉండి ప్రభుత్వానికి రిక్వెస్ట్ మోడ్లో చేసి మనం chandrababu నాయుడు గారిని అవసరమైతే మనం అందరం కలిసి మీరు మేము మనకున్న సమస్యలు తెలియపరిచి ముందడుగు వేద్దాం అనేదే నా ఆలోచన. ప్రభుత్వం మీద వ్యతిరేక కార్యక్రమం చేయాలనేది అయితే మా కార్యక్రమం, నాది కాదు, 2,60,000 మంది వాలంటీర్లది కాదు. ఇదైతే వాస్తవం. ఇదే నేను తెలియజేస్తున్నాను మీకు.
నమస్కారం అండి.
నమస్కారం.
Bharathavanitha TV.